Hello guys, welcome back to our channel Pallavi blogs. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను అనమాట. అయితే కొన్ని రోజులకి లాంగ్ వీడియోతో అయితే వచ్చేస్తాను. అంటే నేను రీసెంట్గా ఒక ట్రిప్ అయితే వెళ్ళానండి. మీకు అంతకుముందు వీడియోస్లో చెప్పాను, నేను కొన్ని ప్లేసెస్ వెకేట్ చేద్దాం అనుకుంటున్నాను. I mean చూసేసి అవి షూట్ చేసి లాంగ్ వీడియోస్ కింద పెడదాం అనుకుంటున్నాను. అయితే డైలీ వ్లాగ్స్ ఏం చూస్తారని చెప్పేసి, సో నేనైతే రీసెంట్గా వరంగల్ ట్రిప్కి అయితే వెళ్ళొచ్చాను అనమాట. వరంగల్ అంటే గుర్తొచ్చేది మ్యాక్సిమం 1000 పిల్లర్స్ టెంపుల్ కదా. సో నేనైతే 1000 పిల్లర్స్ టెంపుల్ అయితే ఇవాళ చూపిస్తాను. రేపు కానీ ఎల్లుండి కానీ వచ్చేసి, అంటే డే బై డే వీడియో పెడితే కూడా వెళ్ళదు కదా, ఈ వీడియో వెళ్ళిన తర్వాత ఇక ఆ వీడియో పెడదామని చెప్పేసి నెక్స్ట్ వచ్చేసి భద్రకాళి అమ్మవారి టెంపుల్ అయితే పెడతాను. ఆ నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకైతే వీడియోస్ ఎక్కువ షార్ట్స్ తీసాను కానీ లాంగ్ వీడియోస్ అయితే తీయలేదన్నమాట. ఈ వీడియో కూడా నాకు మా ఫ్రెండ్ ద్వారా బయటకు వచ్చినాయి అనమాట. అప్లోడ్ చేయమంటేనే నేను అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఫస్ట్ డే వచ్చేసి మేము ఖిలా వరంగల్ ఉంటుంది కదా ఫోర్ట్, కాకతీయ రాజులది ఫోర్ట్ ఉంటుంది కదా, ఆ ఫోర్ట్కి అయితే వెళ్ళొచ్చాము. ఇంకా అక్కడ వర్షం మూవీ షూటింగ్ జరిగింది, పక్కన చాలా షూటింగ్స్ జరిగినాయి. అంటే ఇక అక్కడికైతే వెళ్ళాము కానీ మొబైల్ అయితే నేను తీసుకెళ్ళలేదు, వీడియోస్ షూట్ చేయడం కుదరలేదు. లేకపోతే నేను లాంగ్ వీడియోస్ అన్నీ పెడదామని అనుకున్నాను. అండ్ అయితే మీకు 1000 పిల్లర్స్ టెంపుల్ అయితే చూపిస్తాను. పక్కన I mean video తీశాను కదా, ఆ వీడియో పెట్టేసేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తాను, మీరు చూసేయండి. ఎక్కడైతే స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్ చేసుకొని, I mean subscribe చేసుకొని ఆల్ సింబల్ కొట్టండి. మీకు అయితే నోటిఫికేషన్ రూపంలో అయితే అందేస్తాయి అనమాట. ఓకేనా?
మేమైతే ఒక గ్యాంగ్గా వెళ్ళామని చెప్పాం కదండి. ఆ గ్యాంగ్ అంతా మేము ఒక వెహికల్లో పడటానికి కుదరదు కదా, సో ఒక మినీ ఆటో లాగా మాట్లాడుకొని ఆటోలో అయితే వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు అయితే ఇక టెంపుల్కి వెళ్ళేటప్పుడు షూట్ చేస్తున్నాం అన్నమాట ఇది. అండ్ కొంచెం స్లో మోషన్లో వచ్చింది. దారిలో కూడా చాలా టెంపుల్స్ కనబడ్డాయి కానీ ఇక వచ్చేటప్పుడు వెళ్దాంలే అని అయితే ఆగిపోయాము. ఈ టెంపుల్ పేరు కూడా సూర్య భగవానుడి టెంపుల్ అన్నమాట. అండ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా పక్కనే ఉంది అనుకొని ఇక అటువైపు తర్వాత వెళ్ళాము మేము. ఇదిగోండి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదైతే 1000 స్తంభాల దేవాలయము మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ చాలా వీడియోస్ తీసుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు. ఇక మేమైతే ఈ వీడియో తీసేసి పెట్టేసాం కదా. లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ ఐస్ క్రీమ్ బండి కనబడింది కదా, దాని పక్కన పార్కింగ్కి అయితే తీసుకుంటున్నారు, I mean వెహికల్స్కి. అంతేగాని లోపల ఒక్క రూపాయి కూడా ఛార్జ్ అయితే చేయలేదు. ఈ ఫ్లవర్ చెట్టు కనబడుతుంది చూసారా, అది వచ్చేసి నాగమల్లి చెట్టు అన్నమాట. శివునికి ఇష్టమైన ఫ్లవర్ అన్నమాట. నేను షార్ట్ వీడియో పెట్టాను చూడండి, మిస్ అయితే కనుక ఎవరైనా. అండ్ డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. ఇది వచ్చేసి లోపలికి ఎంట్రన్స్. టెంపుల్ చూసారా, ఇక ఇదే ఇక్కడ నుంచి కనబడుతుంది. ఇది వచ్చేసి ఈ 1000 పిల్లర్స్ టెంపుల్కి వచ్చేసి రాయి మీద రాయి, రాయి మీద రాయి పెడతారు కదా, పిల్లర్ మీద పిల్లర్ వచ్చేసి చిన్న రాయితో సహా లెక్కేస్తారంట. నేను వచ్చేసి స్తంభాలంటే చుట్టుపక్కల స్తంభాలు ఉంటాయి కదా, అవి కౌంట్ చేసుకుంటా ఉంటే అప్పుడు చెప్పారు 1000 పిల్లర్స్ అంటే ప్రతి చిన్న రాయి కూడా లెక్కేస్తారంట, దాన్నే 1000 పిల్లర్స్ అంటారనమాట. లోపల నుంచి మనం అరిస్తే కనుక చిన్న మాట మాట్లాడినా బయటికి రీసౌండ్లో వస్తుంది. అండ్ దీని ప్రాముఖ్యత ఏంటంటే దీన్ని కట్టించింది కూడా 11వ శతాబ్దంలో కాకతీయ వంశానికి చెందిన రుద్రదేవుడు ఉంటారు కదా, చాళుక్య చోళుల్లో. సో ఆ పర్సన్ అయితే నిర్మించారంట. ఇది ప్రపంచంలోనే సంపదగా నిలిచిన నెంబర్ 1గా నిలిచిందంట సంపదలో ఈ టెంపుల్ వచ్చేసి. ఈ త్రికూటాలయంలో వచ్చేసి మన సాంబశివుడు శివయ్య ఉంటారన్నమాట. అండ్ పక్కనే వచ్చేసి సూర్య భగవానుడు కూడా ఉంటారు. ఇక్కడ నంది చూసారా, నందికి వచ్చేసి మూవీలో లాగా ఫ్రీగా ఏం లేదు, అది 2 years బ్యాకే ఇలా చేశారంట. పైన షెడ్ వేసేసి చుట్టుపక్కల కడ్డీలతో పెట్టేశారు. చాలా బాగుంది. మేము నంది దగ్గర కూడా ఫొటోస్ తీసుకున్నాము, వీడియోస్ తీసుకున్నాము. మీకు పక్కన అప్లోడ్ చేస్తాను చూడండి. చాలా బాగుంది. నంది దగ్గరికి వెళ్ళాలంటే ఎందుకో నాకు భయం అన్నమాట ఫస్ట్ నుంచి. సో దూరం దూరంగా ఉంటూనే తీసుకున్నాను. నంది చెవిలో చెప్దాం అనుకుంటే ఇక లోపలికి ఎంట్రన్స్ లేదు. ఈ లోపలికి కూడా మేము వెళ్ళొచ్చాము. చాలా అంటే చాలా బాగుంది. I mean చాలా కూల్గా ఉంది. బయట ఎంత ఎండ ఉందో లోపల అంత కూల్గా ఉందన్నమాట. రిలీఫ్గా ఉంది, అక్కడ నుంచి రావాలనిపించినంత రిలీఫ్గా ఉంది. ఇదిగోండి ఫొటోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను చూడండి. మేము వెళ్ళిన గ్యాంగ్లో కొంతమంది ఫొటోస్ పెట్టలేదు, కొంతమంది పెట్టారు. మా పాపతో నేను దూరంగా నుంచున్నాను, అక్కడికి లోపల నుంచి బయటకు వచ్చేస్తున్నాను.
చూసారు కదండి ఆ వీడియో అయితే నేను షూట్ చేసినంత వరకు అయితే తీసాను. అండ్ మిగతాది వచ్చేసి చుట్టుపక్కల బ్యాక్గ్రౌండ్ చూపిద్దామంటే అది వచ్చేసి షార్ట్ వీడియో కింద I mean నిలువుగా తీసేసామన్నమాట. దాన్ని తీసుకొచ్చి లాంగ్ వీడియోలో పెడితే బాగోదు, చూడను కూడా చూడరు అన్నమాట. అండ్ వీడియో అయితే నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ టెంపుల్ అయితే నాకు తెలిసినంత వరకు ఉన్నంతలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఇచ్చాను. అండ్ టెంపుల్కి వెళ్ళాల్సిన వాళ్ళు చాలామంది విజిట్ చేయండి, చాలా బాగుంటుంది అండ్ రిలీఫ్గా ఉంటుంది మనసుకు కూడా. నేనైతే వెళ్ళాను కదా, నాకు ఆ ఎక్స్పీరియన్స్ అయితే ఎదురైందనమాట. అండ్ రేపు వచ్చేసి భద్రకాళి అమ్మవారి టెంపుల్కి ఎలా వెళ్ళాము ఏంటనేది కూడా చూపిస్తాను. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ కొట్టండి, మీకైతే నోటిఫికేషన్ రూపంలో అన్నీ వచ్చేస్తాయి. అండ్ లైక్ చేయండి వీడియోని. Thank you so much. Thank you for watching. Bye.